హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావస్తుంది. ఓకే, ఇవాళ మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో అనేది మనకి 4 months, 5 months, 6 months brother. ఇక్కడ మ్యాక్సిమం మనకి 4 months 5 months పిల్లలు అనేది చాలా తక్కువ కట్టలు అనేది వస్తున్నాయి. ఒక 2 వారాల నుంచి అనేది చూస్తున్నాం. మీడియం సైజు పిల్లలు అనేది చాలా తక్కువ కట్టలు వస్తున్నాయి. మార్కెట్లోకి కనిపిస్తున్నాయి కదా 3 months 4 months మధ్యలో పిల్లలు, 3 నెలలు 4 నెలల మధ్యలో పొట్టేల పిల్లలు అనేది భారీగా అయితే వస్తున్నాయి. పిల్లల బట్టి అనేది రేట్ ఉంది. ఇంకా మనకి 4 months 5 months 6 months ఈ సైజు పొట్టేలు అయితే మాత్రం కొంచెం రేట్లు భారీగానే చెప్తున్నారు. ఇప్పుడు మార్కెట్లో ఏదైనా రేట్లు తక్కువగా కొంచెం రీజనబుల్ రేట్లకు వస్తున్నాయంటే ఈ 3 months 4 months మధ్యలో పిల్లలు అనేది కొంచెం రీజనబుల్ రేట్లకు అనేది వస్తున్నాయి. జోడి మనకి 13 నుంచి 14 వేలు, అంటే 14 నుంచి 15 వేలు, అంటే పిల్లల బట్టి అనేది మనకి మీడియం పిల్లలు అనేది దొరుకుతున్నాయి. మీడియం పిల్ల కాదు, 3 months 4 months మధ్యలో పిల్ల, 4 నెలల పైన పిల్ల కాదు, 4 నెలల లోపల పిల్ల, 3 3.5 నెల 4 నెలల లోపల పిల్లలు అనేది మనకి జోడి 13 నుంచి 14, 14 నుంచి 15 వేలు ఈ మధ్యలో అనేది 2 వారాల నుంచి మార్కెట్ నడుస్తుంది. ఇంకా 4 months 5 months పిల్లలు అయితే మాత్రం రేట్లు 20,000 21,000 అనేది చెప్తున్నారు. ఫైనల్గా మనకి 17,000 18,000 20,000 లోపల అనేది మనకి 15,000 పైన, 15,000 లోపల అనేది రావడం లే. దగ్గర దగ్గర 16-17 వేల మధ్య అనేది మనకి 4 months పిల్లలు 5 months పిల్లలు మాత్రం మార్కెట్లో చాలా తక్కువ కట్టలు వస్తున్నాయి. వచ్చిన రేట్లు మాత్రం భారీగా చెప్తున్నారు. ఇక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి 4 months 5 months పిల్లలు, అవి కూడా ఒకసారి చూపిస్తాను. ఇంకా 3 months 4 months మధ్యలో 3 3.5 నెలల పిల్లలు అనేది మార్కెట్లోకి చాలా ఫుల్గా అనేది వస్తున్నాయి. కానీ రేట్లు మాత్రం పిల్లల బట్టి అనేది రేట్ ఉంది. కాబట్టి ఫస్ట్ మనం 3 months 4 months పిల్లలు చూద్దాం. తర్వాత వచ్చేసి 4 months 5 months 6 months పెద్ద పొట్టేళ్ళు అంటే 6 months పైన పొట్టేళ్ళు అనేది మనకి రేట్లు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే మార్కెట్ జరుగుతుంది. ఇక్కడ తిరుపతి జిల్లా అంటే తిరుపతి జిల్లా కాదన్న, ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా అయితే మనకి తిరుపతి జిల్లాగా చేశారు. ఇది తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్ లో కదన్న, ఇది రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ నుంచి మనకు ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే వరగల్కి వెళ్ళే క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వారం మార్కెట్లో మనకి పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా ఉన్నాయి అనేది మనం కొన్ని బళ్ళకి కొనుగోలు చేసి బళ్ళకు లోడెత్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా అనంతపురం నుంచి వచ్చున్నారు అన్న వాళ్ళు కూడా మనం 70 పిల్లల వరకు అయితే 3 months 4 months 3 months 4 months పిల్లలు 70 పిల్లలు అనేది మన అన్న వాళ్ళకి ఇప్పించా. అవి ఎంతకి ఇప్పించా ఏంటి అనేది వీడియోలోనే చూపిస్తాను. ఒక 2 వారాల నుంచి ఫుల్ వీడియోలు అనేది ఏ వీడియోలో చేయలేకపోతున్నా. మేకల వీడియోలు కానీ, పెద్ద పొట్టేల వీడియోలు కానీ, గొర్రెల వీడియోలు కానీ తీసేంత టైం కుదరలేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ రావడం, లేదంటే నా ఫోన్లో స్టోరేజ్ అయిపోవడం వల్ల వీడియోస్ అనేది తీయలేకపోయారు. కానీ ఈ రోజు మాత్రం ప్రతి ఒక్క వీడియో అనేది పెద్ద పొట్టేల వీడియో కానీ, గొర్రెల వీడియోలు కానీ, కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ, మేకల వీడియోలు కూడా ప్రతి ఒక్క వీడియో ఫుల్ వీడియో అనేది వస్తుంది.
ప్రతి ఒక్క వీడియో అనేది నీట్గా చూపిస్తాను. రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతుంటే, ఎంత కొన్నారు ఏంటనేది. ఇప్పటికే కొంచెం ఎక్కువ మాట్లాడినట్టున్నాను. ఇంకా మన ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్ రెండో ఛానల్ విలేజ్ వెంకీ అనే ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. అది ఇంకా విలేజ్లో ఉండే పల్లెల్లో రైతుల దగ్గర ఉండే గొర్రెల వీడియోలు కానీ మేకల వీడియోలు అనేది ఆ ఛానల్లో వస్తాయి. ప్రతి ఒక్కరు ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇది మనకి ఒకే ఛానల్ మీద అంటే ఏ టైంలో ఎలా ప్రాబ్లం అవుతుందో, స్ట్రైక్లు పడవచ్చు, కొద్దిగా ఛానల్ ఎగిరిపోయే అవకాశం ఉంది కాబట్టి అందుకని రెండో ఛానల్ అనేది మనం ట్రై చేస్తున్నాం. విలేజ్ వెంకీ అనేది కొత్త ఛానల్. ప్రతి ఒక్కరు మన పాత సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు కూడా ఆ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా పల్లెల్లో విలేజ్ వారీగా ఉండే జీవాలు అనేది అమ్మకానికి ఉండే జీవాల వీడియోస్ అనేవి మనకి ఆ ఛానల్లో వస్తాయి. ఈ Venky Manuboti ఛానల్లో మార్కెట్ వీడియోస్, ఫామ్ చేసే వీడియోస్ అనేవి వస్తాయి. ఓకే, మనం లోపలికి వెళ్ళేసి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది తెలుసు. ఫస్ట్ స్టార్టింగ్ మనకి 3, 3.5 నెలల, 4 నెలల మధ్యలో పిల్లలు అనేది ఫస్ట్ ఈ బ్యాచ్ చూద్దాం. తర్వాత మనకి 4 months, 5 months, 6 months పొట్టేలు కూడా ఉన్నాయి. అలాంటి పిల్లలు అనేది తక్కువ కట్టలు వస్తాయి. 4 months, 5 months పిల్లలు అనేది మనకి మార్కెట్లకి తక్కువ పిల్లలు అనేది వస్తున్నాయి. రేట్లు కొద్దిగా రేట్లు ఎక్కువగానే భారీగానే చెప్తున్నారు. ఒక 2-3 వారాల నుంచి చూస్తున్నాను, కొద్దిగా రేట్లు అయితే మాత్రం రేట్లు అనేది ఎక్కువ చెప్తున్నారు. కొనుగోలు కూడా కొద్దిగా ఎక్కువ రేటు పెట్టి కొంటున్నారు మన వాళ్ళు. అవి అమ్మేటప్పుడు ఎంతకు అమ్మాలి ఏంటని ఒకసారి ఆలోచించి అనేది కొనుక్కోండి. ఇంకా మార్కెట్లోకి ఎక్కువ పిల్లలు ఏదైనా వస్తున్నాయంటే ఇలాంటి పిల్ల 3 months 4 months మధ్యలో పిల్ల మార్కెట్లో ఎక్కడ చూసినా ఇలాంటి కట్టలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మొత్తం చాలా కట్టలు అయితే ఉన్నాయి. చూద్దాం ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది. మొత్తం ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి ఎక్కువ వస్తున్నాయి మనకి గూడూరు మార్కెట్లోకి అనేది కనిపిస్తున్నాయి కదా. ఇలాంటి పిల్లలు అనేది మనకి ఎక్కువ పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. ఇంకా రేట్లు ఎలా ఉన్నాయని కూడా మీకు ఒకసారి చూపిస్తా. ఫస్ట్ స్టార్టింగ్ అనేది మనం 3 months 4 months పిల్లలు, తర్వాత వచ్చి 5 months 6 months పిల్లలు. ఇవి రేట్లు ఏంటనేది చూద్దాం. ఇక్కడైతే మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు ఇక్కడ ఒక కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్ట అనేది ఏం రేట్ చెప్తున్నారు, ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూద్దాం. బేరం ఏదో జరుగుతున్నట్టుంది. ఇక్కడ చూడు కనిపిస్తున్నాయి కదా. ప్రతి పిల్ల అనేది కొమ్ము వచ్చింది. ఇలా కొమ్ము వచ్చిందంటే మనకి 4 months పిల్ల అనేది లెక్క. 3 months పిల్లలు అంటే మనకి ఇవి కనిపిస్తున్నాయి కదా. 3 months పిల్ల అంటే మనకి ఇవి వస్తాయి. 3 నెలల పిల్ల, కొమ్ము అనేది రాదు. ఇవి 3 months పిల్లలు వస్తాయి. ఇంక ఇవి వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలల పిల్లలు కదా. 3.5 నెల 4 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. తర్వాత అక్కడ ఇంకో 3 months పిల్లలు ఉన్నాయి. అక్కడ 4-5 months కూడా ఉన్నాయి. అవి కూడా ఒక బ్యాచ్ ఒకసారి అయితే చూద్దాం. ఎన్ని ఉన్నాయినా? ఎన్ని ఉన్నాయి? 16 పొట్టేళ్ళ. ఏం చెప్తున్నా అన్న జత? అన్న బ్రదరు ఏం చెప్తున్నా? 17.5. కానీ కట్ట మొత్తం మనకి 16 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మొత్తం వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలలు పొట్టేలు పిల్లలు అనేది. అన్న ఇది తీసుకొని వస్తా. ఓకే, నీ కట్ట అనేది మనకి 16 పొట్టేలు ఉన్నాయి బ్రదర్. ఈ 16 పొట్టేలు అనేది మనకి 3.5 నెల 4 నెలల పిల్ల, మ్యాక్సిమం 4 మంత్స్ పిల్ల అనే చెప్పుకోవాలి. ప్రతి పిల్ల అనేది కొమ్ము వచ్చున్నాయి. మధ్యలో ఒక 2 పిల్లలు తప్ప మిగతా పిల్ల ప్రతి పిల్ల అనేది మనకి లైట్ గా కొమ్ము అనేది వచ్చున్నాయి. ఇదనేది మనకి 4 మంత్స్ అనేది వస్తుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే యావరేజ్ మీద 13 నుంచి 14 కిలోలు, 13 నుంచి 14 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా జోడీ వచ్చి మనకి 17,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది. ఇలాంటి పిల్ల డిమాండ్ ఉంది మార్కెట్లో. మనకి 4 మంత్స్ పిల్ల అనేది ఫుల్ డిమాండ్ అయింది. 17,500 చెప్పారు కదా, ఈ 15 నుంచి 16,000 మధ్యలో అనేది అమ్ముతున్నాయి. ఇలాంటి పిల్ల మనకి 15,000 నుంచి 16,000 మధ్యలో అనేది 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అనేది అమ్ముతున్నాయి. ఇంకా అలాంటి పిల్లలు అనేది మాత్రం తక్కువ రేట్లోనే ఉన్నాయి. సరే, అలాంటి పిల్లల దగ్గర కూడా వెళ్దాం. ఇక్కడ ఇంకో బ్యాచ్ మనకి 4 మంత్స్ 5 మంత్స్ ఉంది. 4 నెలలు 5 నెలలు అనేది కట్ట అనేది ఒక కట్ట ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. తర్వాత మిగతా బ్యాచ్ల దగ్గరికి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి అక్కడ కూడా ఒక కట్ట కొన్నట్టున్నారు, ఎంత కొన్నారో తర్వాత చూద్దాం. ఇవి రేట్ అయితే ఒకసారి అడిగి తర్వాత ఆ బ్యాచ్ దగ్గరికి వెళ్దాం. అక్కడ ఒక బ్యాచ్ కొన్నారు, అది ఎంత కొన్నారు ఏంటనేది చూద్దాం. అయితే మాత్రం మనకి అన్నా బ్రదర్ తీస్తా, ఒక్క నిమిషం తీస్తా, కర్నూలు జిల్లా తీస్తానా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో వచ్చేసి 5 మంత్స్ వస్తాయి. అవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. అన్నా కొడతాన్నా, కొడతా ఒక 2 నిమిషాలు వీడియో తీసినా నేను కొడతా. ఓకే, నేను వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా ఇవి ఇలాంటి పిల్లలు మార్కెట్లకి చాలా తక్కువ కట్టలు వస్తున్నాయి. 5 మంత్స్ 4 మంత్స్ పిల్లలు, ఇలాంటి పిల్లలు మార్కెట్లకి చాలా తక్కువ కట్టలు వచ్చే పిల్లలన్నీ మీడియం పిల్ల ఆ సైజు పిల్లలు వస్తున్నాయి. లేదనుకుంటే మనకి ఈ సైజు పొట్టేళ్ళు అనేది వస్తున్నాయి మార్కెట్లకి. కానీ మనకి మీడియం పిల్ల ఇలాంటి పిల్లలు మాత్రం మార్కెట్లకి చాలా తక్కువ కట్టలు వస్తున్నాయి. వచ్చినా కూడా రేట్ అనేది కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. ఇంక ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 15 నుంచి 18 కిలోలు, 15 నుంచి 18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో అయితే ఉంటుంది. ఇవి జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం బాబాయ్ ఎన్ని ఉన్నాయా?
16 పిల్లలు.
16 పొట్టేళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నావు బాబాయ్ జత? ఏం చెప్తున్నావు?
లాస్ట్ 19.5 వేయమన్నా.
19,500 చెప్తున్నావా?
19,000.
19,000. ఓకే ఓకే, నీ కట్టను అవునవునులే.
తేగలు తేగలు.
ఓకే ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి 16 పొట్టేళ్ళు ఉన్నాయి. 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేళ్ళు అనేవి మనకి 16 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఆ 19,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు. ఇలాంటి పిల్ల మార్కెట్లో తక్కువ ఉంది, రేటు మాత్రం భారీగానే చెప్తున్నారు. ఆ జోడి మనకి 19,500 చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇక్కడ జోడి అంటే రెండు పిల్లల గురించి అనేది చెప్తున్నా. ఇక్కడ కట్ట అన్నప్పుడు మనం ఎన్ని పిల్లలు ఉన్నాయనేది కట్ట గురించి మాట్లాడుకుంటాం. ఇక్కడ రేటు పరంగా జత అన్నప్పుడు రెండు పిల్లల రేట్ అనేది చెప్తాం. ఇంకా లైవ్ వెయిట్ అన్నప్పుడు మనం ఒక పిల్ల ఎంత లైవ్ వెయిట్ వస్తుందనేది దాని గురించి అనేది మాట్లాడుకుందాం. ఇంకా యావరేజ్ లైవ్ వెయిట్ మనకి 15 నుంచి 18 కిలోల మధ్యలో ఖచ్చితంగా యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా జోడీ అనేది మనకి 19.5 ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకుంటే మనకి 16.5 17 ఆ మధ్యలో అనేది మనకి బ్యాచ్ అనేది రావచ్చు. ఓకే, ఇక్కడ ఈ కట్ట అనేది కొనున్నారు, సేల్ అయ్యి ఉంది ఈ కట్ట. ఇవి వచ్చేసి 4 మంత్స్ వస్తాయి, అవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. 3.5 నెల ఇవి వచ్చేసి మనకి 4 నెలలు. ఈ 4-5 పిల్లలు అనేది ఉన్నాయి కదా, ఈ 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ప్రతి 4 మంత్స్ అన్నప్పుడు మనకి ఇలా కొమ్ము వచ్చి ఉంటాయి. వేరు 4 మంత్స్ అన్నప్పుడు ఇలా కొమ్ము వచ్చిన పిల్ల మనకి 4 నెలల పిల్ల అని అర్థం చేసుకోండి. ఈ 4 పిల్లలు ఉన్నాయి. తర్వాత వచ్చి ఇక్కడ వచ్చేసి ఈ కట్ అమ్మేసారా అయిందా? అయిపోయినాయా అన్నీ ఒకరేనా? ఓకేనా. ఇక్కడ ఈ 4 పిల్లలు ప్లస్ ఆ కట్ట ఈ కట్ట మొత్తం సేల్ అనేది అయిపోయి ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 3.5 నెల. ఆ పిల్ల కూడా బాగుంది, క్వాలిటీ పిల్ల బాగుంది, పిల్లలు అనేవి క్వాలిటీ బాగున్నాయి. కాకపోతే మనకి ఎంత కొన్నారు ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం. ఇంకా 3.5 నెల 4 నెలల మధ్యలో, 3.5 నెల 4 నెలల మధ్యలో పొట్టేలు పిల్ల. ఈ కట్ట అయితే మనకి సేల్ అయ్యి ఉంది. ఎంత అయ్యింది అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని పిల్లలు ఉన్నా మొత్తం?
31.
31 పిల్లలు. అవి కూడా 4-5 పిల్లలు కూడా ఉన్నా ఏమన్నా? ఓకే, నీ కట్టని మొత్తం మనకి 31 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఈ ఎంత అమ్మారనేది చూద్దాం. అన్నా ఎంత అమ్మారన్నా జత?
16,000.
జత 16,000. బాగానే కొన్నారు మొత్తం. అవి కూడా 4 కూడా అన్నీ కలిపి. ఓకే, మొత్తం వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు. 4 నెలల పిల్లలు మాత్రం 5 పిల్లలు అనేది వస్తాయి. మిగతా ఎత్త 3.5 నెల ఆ మధ్యలో ఏజ్ పిల్లలు. మొత్తం 31 పిల్లలు అనేది ఉన్నాయి. 3 బ్యాచ్లు, ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ ఈ 5 పిల్లలు అన్ని కలిపి మనకి 35 పిల్లలు అనేది, సారీ 31 పిల్లలు అనేది వస్తుంది. జోడి 16,000కి అమ్మాము అనేది అంటున్నారు. అది వాస్తవమా కాదా? కొన్న వాళ్ళు అనేది లేరు ఇక్కడ. అది ఎందుకంటే కొన్ని ఉండొచ్చు, ఎందుకంటే మన వాళ్ళు ఇట్లాంటి పిల్ల కూడా 16,000 పెట్టి కొనేస్తున్నారు. ఎందుకంటే పిల్లలు దొరకడం కష్టంగా ఉంది. ఇలాంటి పిల్ల కానీ ఇలాంటి పిల్లల మార్కెట్లో దొరికేది కష్టంగా ఉంది. వచ్చినా సరే వాళ్ళు 17.5 18,000 చెప్పినా సరే మన వాళ్ళు 15 నుంచి 16,000 మధ్య కొనేస్తున్నారు. కానీ దాన్ని మనం కొనలేదని మనం చెప్పుకోవచ్చు. కొంటే కొనుండొచ్చు. మొత్తం కొన్నారు బాబాయ్.
కొన్నాడు వీడు.
ఎంత అమ్మారు తెలియదు. ఏదో 16,000 అంటుంటే అంత రేటు పెట్టారా లేదని.
16,000 పెడతారు, 10,000 లేకున్నా
10,000? 10,000 పిల్లలు ఏడున్నాయి బాబాయ్ సంత మొత్తం మీద? రైతే ఇవ్వడం
ఈ సీజన్లోనే కొనలేదు 10,000కి. ఇంక పోతే పండగ పోతే ఏం కొనగలం పిల్లల?
ఈ సైజు కాదు, 10,000 పిల్లలు సంతలో ఏడైనా ఉన్నాయా? సంతలో 10,000 పిల్లలు రైతు ఇవ్వడం లేదు బాబాయ్. రైతులు కాడికి పోతే 10,000 పిల్లలు ఇవ్వడం లే, ఎందుకంటే ఏడ అమ్ముతున్నాయి కాబట్టి. పక్కన ఇంకా మన అదే చెప్పారు పక్కన మన అన్న వాళ్ళు 10,000కి వచ్చి ఉంటాయంటే 10,000కి రైతు దగ్గరే 10,000, రైతుల దగ్గరే 12,000 అనేది పడుతున్నాయి. ఇంకా 10,000కి వాళ్ళు ఎలా ఇస్తారు కదా. ఓకే, మొత్తం మనకి 31 పిల్ల జత అనేది మనకి 16,000 మీదనే కొన్నాము అమ్మాము అని చెప్తున్నారు. అది వాస్తవమా కాదని కొన్న వాళ్ళైతే లేరు ఇక్కడ. ఉంటే వాళ్ళతోనే మాట్లాడించేవాళ్ళు. అమ్మిన వాళ్ళు ఏంటంటే 16,000 మీద అమ్మామని చెప్తున్నారు.
ఓకే, ఇంకా చూద్దాం మనం. ఇంకా ఈ సైజు పొట్టేలు ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి చూసుకొని మిగతా ఈ చిన్న పిల్లల అదే 3 months 4 months మధ్యలో పిల్లల దగ్గరికి వెళ్దాం. ఈ కట్ట మొత్తం ఇలాంటి పిల్లలు బ్రదర్ మార్కెట్లోకి అనేది ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి ఎక్కువ వస్తున్నాయి. కానీ ఆ టైంలో వీడియో తీసుంటే బాగుండేది. ఆ టైంలో నాకు మన సబ్స్క్రైబర్ జీవాల కోసం తిరుగుతూ వీడియో అనేది తీయడానికి కుదరలేదు. అందుకని ఇప్పుడు టైం మనకి 9 అవుతుంది బ్రదర్, 9 అవుతుంది. పిల్లల కట్టలు అయితే ఉన్నాయి, చాలా కట్టలు అయితే ఆగున్నాయి. ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 7 months 8 months మధ్యలో ఉంటుంది బ్రదర్. ఆ 7 నెలలు 8 నెలల మధ్యలో అనేది ఉంటాయి. ఇవి ఇంకా కట్ట ఎవరు లేరు, రేట్ అట్ట పేరు అనా కొంత రేట్ అవి చెప్పు. ఎన్ని ఉన్నాయి అన్నయ్య? 35 పొట్టేలు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత? ఏనా 27,000 చెప్తున్నారు. ఓకే ఓకే, నీ కట్ట అనేది ఏలా వీడియో కోసం అన్నా. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 35 పొట్టేలు ఉన్నాయి. మొత్తం మనకి 37 పొట్టేలు, 35 పొట్టేలు ఉన్నాయి. 7 months 8 months మధ్యలో అనేది ఏది ఉంటుంది. ఇక్కడ జత ప్రైస్ అనేది మనకి 27,000 బారు. ఇలాంటి పొట్టేలు కూడా కొంచెం భారీగా అనేది రేట్లు చెప్తున్నారు. జోడి వచ్చి మనకి 27,000 అనేది చెప్తున్నారు. కొంతమంది అయితే 30,000 కూడా చెప్తున్నారు. అలాంటి కట్టలు కూడా ఉన్నాయి, చూపిస్తాను. జోడి మనకి 27,000 అని చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 25 కిలోలు, 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో వస్తాయి. 30 కిలోలు రావు కానీ 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 27,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఓకే, ఇంకా అక్కడక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి. ఆ కట్టలు ప్రతి కట్ట అనేది మనకి ఏ రేట్ చెప్తున్నారు, ఏమైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఓకే, ఈ బండికి అయితే మన వాళ్ళు కొని బండికి లోడ్ చేస్తున్నారు. అన్న కూడా ఉన్నాడు. ఎంత కొన్నాడు, ఎన్ని పిల్లలు ఏందని ఒకసారి చూద్దాం. పిల్లలు ఒకసారి చూపించిన తర్వాత అన్నని ఈ బేరం అడుగుదాం. ఉన్నారా? ఎన్ని పిల్లలు బ్రదర్ ఇవి?
మొత్తం 25.
25 అంటే పెద్ద రెండు రకాల బ్యాచ్లు ఉన్నాయి. మీడియం పిల్ల 3 months పిల్ల ఉంది. ఈ పిల్ల రెండు సపరేట్ సపరేట్ కొన్నారా?
సూపర్ సూపర్.
ఈ పెద్ద పిల్ల ఎంత పడింది అన్న జత?
ఇది 20, 20,000,
జత 20,000? జత 20,000. ఎన్ని పిల్లలు అన్నాయి ఈ 20,000తో కొన్న పిల్లలు?
20 పిల్లలు.
20 పిల్లలు జత వచ్చి మనకి 20,000తో కొన్నారు.
ఇది ఒక 5 పిల్లలు.
ఇవి వచ్చేసి 3 months పిల్ల, అక్కడ ముందుండే పిల్ల. 5 పిల్లలు ఎంత పడింది అన్న అవి?
అవి జత 10,000 పడ్డది, 12,000 పడ్డది.
జత 12,000. పిల్ల 6,000 పడింది.
పిల్ల 6,000 పడ్డది.
ఇది ఈ సైజు పిల్ల 5 పిల్లలు కొన్నారా?
5 పిల్లలు.
కానీ 3 months పిల్ల అనేది మనకి పిల్ల అనేది 6,000, జోడి వచ్చి మనకి 12,000 మీద కొన్నారు. ఇంకా ఈ పెద్ద పిల్లలు అన్నాం కదా, ఈ 5 months 6 months మధ్యలో ఉంటాయి 5 months ఇవి వచ్చేసి మనకి 5 months వస్తాయి. ఆ చివరిలో కనిపించే 6 months వస్తుంది. ఇది కూడా మనకి 6 months age అయితే ఉంటుంది. జోడి వచ్చి మనకి 20,000, జోడి వచ్చి మనకి 20,000 మీద కొన్నారు. ఇంకా 3 months పిల్లలు మాత్రం పిల్ల 6,000 లెక్కన 5 పిల్లలు అనేది మన అన్న వాళ్ళు కొన్నారు. ఎట్టుందన్న ఈరోజు మార్కెట్?
బాగా రేట్ ఎక్కువ.
బాగా రేట్లు ఎక్కువ చెప్తున్నారు కదా.
పోయినసారి వచ్చామంటే ఏమి అంతదేం లేదు.
అంతకుముందు వారంలో అయితే
ఈ సైజు పిల్లలే మేము జత
ఈ సైజు పిల్లలు
జత 15,000 తీసుకెళ్ళాం.
ఈ సైజు ఇప్పుడు ఎన్ని నెలల క్రితం ఉన్నది?
ఒక సంవత్సరం ముందు
సంవత్సరం క్రితం ఇదే పిల్ల 15,000 కూడా వస్తుంది.
వచ్చింది.
అలాంటిది జత 20,000 అంటే ఇప్పుడు అప్పటికి ఇప్పటికి డిఫరెంట్ అంటే రేట్ అయితే మారింది.
ఇప్పుడు 20,000 జత. బాగా
ఎందుకంటే బయట మార్కెట్లోకి పిల్లలు రావాలంటే బయట పిల్లలు లేవు, అందువల్ల డిమాండ్ అనేది.
అవును.
ఏ ఊరన్నా?
మాది విజయవాడ.
విజయవాడ. ఓకే ఓకేనా. కానీ బండిలో మొత్తం వచ్చేసి మనకి ఒక 35 పిల్లలు వేరు, 35 పొట్టేళ్ళు అయితే కొన్నారు. 3 మంత్స్ పిల్లలు ఒక 5 పిల్లలు, 5 మంత్స్ 6 మంత్స్ పొట్టేలు పిల్లలు అనేది మనకి ఒక 20 పిల్లలు జోడి ఇచ్చి 20,000 మీద ఒక బ్యాచ్, ఒక పిల్ల 6,000 లెక్కన ఒక 5 పిల్లలు అనేది కొన్నారు. ఓకే, ఇంకా మన సబ్స్క్రైబర్స్ కొన్ని కట్టలు అయితే ఉన్నాయి, చూద్దాం ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి. చాలా వరకు అయితే మీడియం పిల్లలు అనేవి ఎక్కువ ఉన్నాయి, చాలా వరకు మీడియం పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో. ఈ కట్ట అడిగాం కదా, ఈ 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేల పిల్లలు 17,500 అనేది చెప్తున్నారు. ఉదయం నుంచి నేను అడుగుతున్నాను, 15,000కి అడుగున్నా వాళ్ళు లాస్ట్ ఫైనల్ వచ్చేసి 17,000 మీద ఉన్నారు. మన సబ్స్క్రైబర్స్ కోసం అడిగారు, రేట్ అనేది ఇవ్వలేదు, అట్లాగే ఆగిపోయినాయి అవి. ఇంకా మనకి ఉన్నాయి చాలా వరకు కట్టలు అయితే ఆగి ఉన్నాయి, చూద్దాం అన్ని ప్రతి కట్టాని దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి 5 months 6 months brother, 5 months 6 months పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా ఈ బ్యాచ్ వచ్చేసి 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ రెండు కట్టలు అయితే ఒకసారి చూద్దాం. ఏమయ్యా ఈరోజు మీయే ఉన్నట్టున్నాయి పొట్టేళ్ళ? పోలా ఆగినాయా? ఏం పోపాలన్నా
నువ్వు యాడ నువ్వు లాభాలే
లాభం లేదంటే మీరు రేట్లు ఎడవో చెప్తుంటే లాభం అంటే ఏంది?
వేసుకో. 450 కట్ట వేసుకో బే.
450.
సమయం 450 కట్ట వేసుకో.
అవునులే. ఎన్ని ఉన్నాయి స్వామి?
11 పిల్లలు ఉన్నాయి.
11. ఏం చెప్తున్నాయి జత? జోడి ఏం చెప్తున్నాయి?
25.5.
25.5. కానీ కట్ట మొత్తం మనకి 11 పొట్టేలు ఉన్నాయి. 5 మంత్స్ 6 మంత్స్ ఉంటుంది. 5 మంత్స్ లేవు కానీ 6 మంత్స్ పొట్టేలు అనేవి ఉంటాయి. జోడి వచ్చి మనకి 25.5 వెయ్యి, జోడి మనకి 25.5 వెయ్యి అనేది చెప్తున్నారు. ఇలాంటి పొట్టేలు కూడా కొంచెం భారీగా రేట్లు చెప్తున్నారు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 20 నుంచి 25 కిలోలు కదా, 25 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 25,500 అనేది బేరం చెప్తున్నారు. లైవ్ వెయిట్ కూడా కావాలంటే 450 అనేది లైవ్ వెయిట్ అనేది కూడా చెప్తున్నారు. మన వాళ్ళు 450 రూపాయలు లెక్కన లైవ్ వెయిట్ పెట్టుకోండి, ఎంత వస్తే అంత ఇచ్చేసేయండి అంటున్నారు. ఓకే, ఇంకా మన 3 మంత్స్ పిల్లలు అనేది ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇక్కడ చివరి నుంచి ఆ చివరి దాకా ఉన్నాయి మనకి. మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 11, 10 నుంచి 11 కిలోలు యావరేజ్ మీద మనకి 10 నుంచి 11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా జోడి ఏం చేస్తున్నారో చూద్దాం. ఏమయ్యా పెదరాయుడా, తిన్నావా?
చెప్పు. అయిపోయిందా?
తినాలి నువ్వు, తినాలి, గట్టిగా ఉండాలి నువ్వు. చలికి దుప్పటి కప్పుకోవాలా? ఏడంటే ఆడ దూరబాకు, దూరబాకు, చలికి ఏడంటే ఆడ దూరబాకు.
యాడంటే ఇప్పుడు పోకపోతే చలికి నిద్ర రాదే.
నిద్ర రాదంటే అది వేరే లెక్కలు ఉంటాయిలే. సరే ఇదే ఎన్ని కట్ట?
యా.
34.
34 ఉన్నాయా? ఏం చెప్తున్నా?
ఈ 15.5 చెప్తున్నా.
ఈ జత 15,500 చెప్తున్నా కట్ట మీద అయితే.
కట్ట మీద అయితే విడిగైతే 17.5.
ఇంకేరుకుంటే వేరే. అవును, ఇంక పిల్లల బట్టి, ఇంక పిల్లల బట్టి ఎన్ని మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి?
34.
34. ఓకే, ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ పట్టుకున్న కాడ నుంచి ఆ చివర వరకు మొత్తం 34 పొట్టేలు పిల్లలు అనేది 3 మంత్స్ పిల్లలు అనేది ఉంది. ఆ చివర్లో అయితే మనకి 2.5 నెలల ఏజ్ కూడా 2 పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. మధ్యలో ఒక్క పిల్ల మాత్రం 4 మంత్స్ పిల్ల కనిపిస్తుంది. మిగతా మొత్తం మనకి 3 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. జోడి మనకి 15,500. చూడండి రేట్ ఎలా ఉందో, 3 మంత్స్ పిల్లే 15,500 అనేది బేరం చెప్తున్నారు కట్ట మీదే. ఇంకా ఏరుకుంటే వేరే రేట్ అనేది ఉంది. లైవ్ వెయిట్ మనకి 11 కిలోలు యావరేజ్ మీద మనకి 11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, వేరే కట్టలు కూడా ఇంకా ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఓకే, ఇక్కడైతే ఒక 2 బ్యాచ్లు ఉన్నాయి. ఈ 2 బ్యాచ్ల రేట్ అయితే అడిగి తర్వాత ఇంకా మనకి మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి, పెద్ద పొట్టేల వీడియో తీయాలి. ఇంకా 3 వీడియోలు అనేది ఉన్నాయి. కాబట్టి ఎక్కువ ఇప్పటికే లెంత్ వీడియో వచ్చేసింది, దగ్గర దగ్గరగా ఒక 20 నిమిషాల దాకా వీడియో వచ్చేసింది. కానీ ఈరోజు మార్కెట్ చెప్పుకోవాలంటే రేట్లు మాత్రం భారీగా చెప్తున్నారు. కొనుగోలు కూడా మన వాళ్ళు భారీగా కొనుగోలు చేస్తున్నారు. కానీ రేట్ ఎక్కువ పెట్టుకుంటున్నారని నా ఉద్దేశం. మార్కెట్ పరంగా చెప్పుకోవాలంటే ఒక 2-3 వారాల నుంచి రేట్లు భారీగా ఉన్నాయి. కొనుగోలు కూడా ఎలా కొంటున్నారంటే ఆ పిల్లకి సంబంధం లేకుండా మన వాళ్ళు కొనేస్తున్నారు. ఇందాక ఒక బ్యాచ్ చూపించారు, ఆ 3.5 నెలల 4 నెలలు ఒక్క నిమిషం అట్లా వస్తున్నా మాట్లాడేస్తాము. మనకి పిల్లలకు సంబంధం లేకుండా కొంటున్నారు. ఇందాక 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు 16,000 పెట్టి కొన్నారు మన వాళ్ళు. ఉదయం కూడా ఒక బ్యాచ్ చూశాను. ఆ బ్యాచ్ ఇంకో బ్యాచ్ వచ్చేసి మనకి 17,500 చెప్పారు. నేను వచ్చేసి 14,000కు అడుగుతున్నా. ఈ లోపల వచ్చేసి 15.5 అన్నారు, 16,000 కొనేశారు ఆ బ్యాచ్. ఏంటంటే ఇక్కడ మనం బేరం చేస్తున్నాం, అవతల వాళ్ళు ఎంత అడుగుతున్నారు, అది మనకి ఎంత ఏజ్ పిల్ల, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, మనం ఇప్పుడు ఇది కొంటే మళ్ళీ మనం ఒక 2 మంత్స్ 3 మంత్స్కి ఎంత ఏజ్ వస్తుంది, అది మనం అమ్ముకోవడానికి అప్పుడు ఏ రేట్ వస్తుంది, ఒక్కసారి ఆలోచించుకోండి. కొనేది పెద్ద పని కాదు, సేల్ చేసుకునేటప్పుడు చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి దాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే కొనొద్దని కాదు, మీరు కొనేటప్పుడు కొంచెం పిల్ల అది ఏ వయసు పిల్ల, ఏ లైవ్ వెయిట్తో ఉంది, మనం ఇప్పుడు ఈ రేటు కొన్నాం, రేపు మళ్ళీ మనం అమ్మేటప్పుడు ఏ రేటుకి అమ్మాలనేది ఒక్కసారి ఆలోచించి కొనుక్కోండి. ఎందుకంటే మీ మంచి కోసం చెప్తున్నా, కొనొద్దని నేను చెప్పడం లేదు. కానీ రేటు ఉన్నప్పుడు మాత్రం చూసి కొనుక్కోండి. రేట్లు లేనప్పుడు పిల్లలు ఏ రేట్లో ఉన్నాయి, ఏ రేటు కొనుక్కుంటే మళ్ళీ మనం ఎంత కమ్మగలం, ఇవన్నీ చెక్ చేసుకుని ఒక్కసారి కొనుక్కోండి బ్రదర్. ఎందుకు చెప్తున్నా కదా. ఏమమ్మా ఏం తెల్లంగా పెళ్లి కొడుకు లాగా కనబడుతున్నా, మెల్లో చైను. రేటు మళ్ళీ మాట్లాడదాం, ముందు మనం మాట్లాడుకుందాం. పెళ్లి కొడుకు కనబడుతుందో, పెళ్లి కాలేదు కదా ఒకసారైనా?
పెళ్ళి అయిపోయి మారాలు కూడా
పెళ్ళి అయిపోయింది నీకా? ఒక్క నీ ఇంటికి కూడా మీసం చూడ నల్లంగా కుర్రోళ్ళలాగా ఉండవు, పెళ్లి కొడుకు లాగా రెడీ అయ్యి ఉండవు అబ్బా నువ్వా. ఎన్నున్నాయి మావా?
70 పిల్లలు ఉన్నాయి.
70. ఆ బ్యాచ్ ఈ బ్యాచా?
బ్యాచ్ మూడు బ్యాచ్లు.
ఇవన్నీ మొత్తం 3 బ్యాచ్లు 70 దాకా ఉన్నాయి. స్వామి అరన్నా ఎప్పుడు మాల?
శబరిమల శ్రీశైలం,
శ్రీశైలం. వెంకటేశ్వర స్వామి శ్రీశైలం శివయ్య మాల.
శ్రీశైలం శివయ్య
ఎప్పుడు మళ్ళీ వెళ్ళలేదా?
22 డిసెంబర్.
22 డిసెంబర్.
ఎవరైనా మన ఛానల్ వెంకీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మన ఛానల్లో బ్రహ్మాండంగా వస్తాడు, వారం వారం వస్తాడు.
ఓకేనా?
డౌట్ ఉంటే ఫోన్ చేయండి.
ఓకే ఓకే. మా ఎన్ని ఉన్నాయి మా?
70 పిల్లలు ఉన్నాయి.
70 పిల్లలు ఉన్నాయి.
ఓకే.
ఏం చెప్తున్నావు జత?
14,000 చెప్తున్నా.
జత 14,000 చెప్తున్నావు, బేరం చేసుకోవచ్చు కదా.
13.5, 13 అమ్ముతున్నాను.
13, 13.5కి ఇచ్చేస్తావు.
ఓకే ఓకే.
ఓకే మా, జాగ్రత్త. నువ్వు తెల్లంగా సంతలో పెళ్లి కొడుకులాగా కనపడుతున్నావు, కొంచెం జాగ్రత్తగా ఉన్న అమ్మాయిలు ఆంటీలు వచ్చేస్తారు. ఓకేనా? ఈ మొత్తం వచ్చేసి మనకి ఇక్కడ ఈ బ్యాచ్ నుంచి ఈ బ్యాచ్ కానీ ఇక్కడ కనిపించే బ్యాచ్ మొత్తం ఆయన పట్టుకున్నంత వరకు మొత్తం వచ్చేసి 70 పిల్లలు దాకా ఉన్నాయి. 70 పిల్లలు దాకా ఉన్నాయి. జోడీ వచ్చి మనకి 14,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. అంతా మనకు ఒక 3 మంత్స్ పిల్లలు, అంతా 3 3 ఇక్కడైతే మనకి 2.5 నెలల పిల్లలు కూడా ఈ బ్యాచ్ అయితే మనకి 2.5 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. ఈ బ్యాచ్ 3 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి 3.5 నెల 3 నెలలు ఆ మధ్యలో ఏజ్ ఉంటుంది. ఈ బ్యాచ్ లో మాత్రం మనకి ఒక 2.5 నెలల పిల్లలు కొన్ని కొన్ని అక్కడక్కడ మిక్స్ అయి ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే యావరేజ్ మీద మనకి ఒక 11 నుంచి 12 కిలోల మధ్యలో, 11-12 కిలోల మధ్యలో అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 14,000 అనేది బేరం చెప్తున్నారు. ఫైనల్ గా మనకి 13, 13.5 వేకి ఇచ్చేస్తాం అంటున్నారు. ఇంకా అక్కడ వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలల పిల్లలు ఉంది. ఆ బ్యాచ్ చూసి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఏమయ్యా అయ్యి ఎవరయ్యా?
అవి వాళ్ళు ఆడు కూర్చోని కుర్చీలో కూర్చోని.
అయ్యా ఆయన ఏమన్నా ఆయన కూర్చొని ఉండలే. ఓకే, ఈ బ్యాచ్ అయితే మనకి 3.5 నెల 4 నెలల పిల్లలు, 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్లలు ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట తీసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పులు కదా బామ్మ, చూపిస్తా. ఆయన కూడా మాట్లాడిద్దాం. పిల్లలు చూపించినాక కదా ఆయనతో మాట్లాడేదా. ఓకే, ఇది వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలలు, 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు అనేది ఈ కట్ట అయితే ఉన్నాయి. ఎన్ని కట్ట ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏనా ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఈ ఎవరి దాకా 30 ఉన్నాయి.
ఒకటి తక్కువ 30, 29 పిల్లలు ఉన్నాయి.
29.
ఏం చెప్తున్నా రేటా?
17.5 చెప్తా అన్నీ అవుతాయి. ఈ పెద్ద పిల్లలు అవుతాయి 19,000.
పైకి లేచి
మొత్తం కట్ట మీద అయితే ఏం చెప్తున్నా?
17.5 వెయ్యి చెప్తా ఉన్నా.
17.5 వెయ్యి నిలబడు మొత్తం.
దివాలు పట్టుకొని చెప్పాలి.
ఏం కాలే, రైతే ఆయన
రైతు కరెక్ట్, దివాలు పట్టుకొని చెప్పాలా?
పట్టుకొచ్చి చూపిస్తారు, చూపించట్లేదు.
అంతే ఏలే,
ఆర్ఎంపి డాక్టర్ మాత్రం.
అన్నీ అవుతాయి 17.5 వెయ్యి చెప్తా ఉన్నా.
అంతే అంతే. మొత్తం 29 పిల్లలు మొత్తం కట్ట మీద అయితేనా 17.5 వెయ్యి చెప్తున్నాం, బేరం చేసుకోవచ్చు.
ఈ 17.5 వెయ్యి చెప్తా, బేరం చేసుకోవచ్చు.
ఓకే,
వాళ్ళు అడిగితే అదేదో 10 రూపాయలు అటు ఇటు.
అవునవునులే, ఇంక మాట్లాడుకుంటే దాన్ని బట్టి బేరం ఉంటుంది. ఓకే ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అనేది వస్తున్నాయి. మొత్తం 29 పిల్లలు అనేది కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ 3 మంత్స్ 3.5 నెల 3 నెలలు అనేది ఉంది. ఇక్కడ నుంచి మనకి లాస్ట్ లో కనిపిస్తున్నాయి కదా, ఈ 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు అనేది వస్తాయి. ఈ కట్ట మొత్తం మనకి 29 పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి వాళ్ళు వచ్చేసి 17,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇప్పటికే ఫుల్ లెంత్ వీడియో అనేది వచ్చింది. ఇంకా నెక్స్ట్ వారం మార్కెట్ అసలు ఎలా ఉంది అని చెప్పి 2-3 వారాల నుంచి మాత్రం గూడూరు మార్కెట్లో రేట్లు మాత్రం భారీగానే చెప్తున్నారు. కొనుగోలు కూడా అట్లాగే జరుగుతున్నాయి. కానీ నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉందని నెక్స్ట్ వారం అయితే ట్రై చేద్దాం. ఇంకా చాలా వీడియోలు తీసేది ఉన్నాయి. మేకల వీడియో తీయాలి, పొట్టేలు అదే మన గొర్రెల వీడియో తీయాలి, పెద్ద పొట్టేలు వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా ఉన్నాయి. ఆ వీడియో కూడా తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.